సంఘాలు ఇవన్నీ వేసుకుంటూ వచ్చాం. అలాగే ఇప్పుడు గ్రామస్థాయి సంఘాల గ్రామస్థాయి కమిటీలు కూడా వేయాల్సింది. అలాగే టౌన్ గ్రామస్థాయి ఇవన్నీ కూడా మనం నాయకులమందరం కూడా సమిష్టిగా కూర్చొని ఈ యొక్క కమిటీని ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే మరీ ముఖ్య ఉద్దేశం అంటే మనం ఓడిపోయిన తర్వాత మిగతా వాళ్ళ అబద్ధ హామీల వల్ల ఈరోజు చంద్రబాబు నాయుడు ఆ అబద్ధ హామీలు అంటే అది ఏమి నెరవేర్చకపోవడం వల్ల మన జగన్మోహన్ రెడ్డి గారు 4వ తారీఖు వెన్నుపోటు దినం అని చెప్పేసి ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే మనం అంతా మోసపోయాం దాని మీద. కాబట్టి ఆ విషయాన్ని పూర్తి కూలంకషంగా అన్నగారు వివరిస్తారు. కాబట్టి మనం అందరం కూడా.
ఈరోజు సమావేశం కావడం ఎందుకనే విషయాన్ని తమ్ముడు చెప్పాడు. మన వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు జూన్ 4వ తారీఖున భారీ ఎత్తున వెన్నుపోటు దినంగా భావించి ప్రజలను రాష్ట్రంలో ఏ విధంగా ప్రజలను మోసం చేశాడు కూటమి ప్రభుత్వం అని చెప్పి వెన్నుపోటు పొడిచాడనే ఉద్దేశంతో సంవత్సర కాలం కావస్తుంది కాబట్టి మన అధ్యక్షుల ఆదేశానుసారం రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల్లో కూడా అన్ని నియోజకవర్గాల హెడ్ క్వార్టర్స్లో వెన్నుపోటు దినాన్ని 4వ తారీఖున ఏర్పాటు చేసుకున్నాం. కాబట్టి మన ఆత్మకూరులో భారీ ఎత్తున మొన్ననే తెలుగుదేశం వాళ్ళు మహానాడు, మినీ మహానాడు, మహానాడు జరుపుకొని ఆనంద కేరళలో వాళ్ళందరూ ఉర్రూ తొలగుతూ ఉన్నారు, మేమేదో ప్రశంసించామని చెప్పి. చంద్రబాబు నాయుడు అయితేనేమి, పవన్ కళ్యాణ్ అయితేనేమి, బీజేపీ పార్టీ అయితేనేమి, కూటమి అందరూ జబ్బలు తెచ్చుకుంటూ ఉన్నారు. రాష్ట్రంలో అభివృద్ధి అంతా జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల కాలంలో ఎంత డెవలప్ చేశాడో మేము 1 సంవత్సరంలో చేసినామంటున్నారు.
జై జగన్ నాయకత్వం, జగన్ నాయకత్వం.
5 సంవత్సరాలు చేసినటువంటి అభివృద్ధిని 6 హామీలు ఇచ్చి ప్రజలను ముందంటేట ముంచి రోజు ఆ బజార్న పోతే ఆడవాళ్ళు అడుగుతూ ఉన్నారు. నేను ఎక్కడైనా ఎవరికైనా ఫోన్లు చేసినప్పుడు మగవాళ్ళు ఫోన్ ఎత్తకపోతే ఆడవాళ్ళు ఫోన్ ఎత్తితే వాళ్ళని చూసుకొని ఫోన్ ఎత్తున్నారు. అన్నా నువ్వే మా ఎమ్మెల్యేవు, మేము పొరపాటు చాలా మంది ఆడవాళ్ళల్లో పొరపాటు చేసినామనుకుంటున్నారు, ఏదో ఆశపడి ఆ రోజు చంద్రబాబు నాయుడు నీకు 15, నీకు 15, నీకు 15, నీకు 15 అంటే నమ్మినామన్నా, మోసపోయినామన్నా మేమంతా వ్యాపారం. దాన్ని ఏం చేశాడు? 3,000 రూపాయలు ఇస్తానన్నాడు. ఇద్దరు పిల్లలు చదివితే 36,000, 36, 72,000 ఇస్తానన్నాడు. అది ఇచ్చినాడా?
లేదు, ఇయ్యలే.
గ్యాస్ సిలిండర్ 3 ఇచ్చినాడు, ఒక్కరి చేతిలో పెట్టాడు. దానికి ఓ అయిపోయింది అభివృద్ధి, అయిపోయింది అభివృద్ధి.
లేదు. అయిపోయింది అది కూడా.
మొత్తం వాళ్ళ సంవత్సరం వంటల్లో వండుకునేట్టు చెప్తా ఉన్నాడు.
మొత్తం బాగా ఉడకపోయినాయండి.
ఇవన్నీ నీకు దమ్ముంటే మళ్ళీ కూడా.